Ram Talk తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ Vote Chori మిషన్ నిజాయితీగా నమ్మి ప్రచారం చేస్తున్నాడా, లేక అది తన వ్యూహంలో భాగమా? ఇది రెండు ఆస్పెక్ట్స్ దృష్టిలో పెట్టుకోవాలి. వ్యవస్థలో అవకతవకలు ఉన్నాయనేది మొదటి ఎన్నికల నుంచి ఇప్పటిదాకా లోపాలు లేకుండా లేవు. వాటిని సరిదిద్దాలనేటువంటిది నిజంగా తాపత్రయపడుతున్నాడా, లేదా దీన్ని అడ్డం పెట్టుకుని మోడీని దెబ్బతీయాలనే కుట్ర కోణం ఏమన్నా ఉందా? నాకైతే రెండోదే కరెక్ట్ అని అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే తనకి తెలుసు, మహదేవ్పుర అసెంబ్లీ సెగ్మెంట్లో అవకతవకలు లేవని ఎవరు అనరు. పర్ఫెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఎక్కడా ఉండదు. కానీ కాంగ్రెస్ గెలిచిన నాలుగు నియోజకవర్గాలు, నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్స్, ఎందుకంటే ఆయన చెప్పిందే ఫస్ట్ తప్పు. నాలుగు బీజేపీకి ఎడ్జ్ వచ్చింది, నాలుగు కాంగ్రెస్కి ఎడ్జ్ వచ్చింది. ఆ బెంగళూరు సెంట్రల్లో కాంగ్రెస్ గెలిచిన నాలుగు చామరాజపేట కానీ, శివాజీ నగర్ కానీ, సర్వజ్ఞ నగర్ కానీ, శాంతినగర్లో కానీ ప్రోబ్ చేయమనండి నిష్పక్షపాతంగా. ఇదే పద్ధతి అక్కడ కూడా కనపడుతుంది. సో ఇది బీజేపీ గెలిచినటువంటి స్థానాల్లోనే కాదు, బీజేపీ ఓడిన స్థానాల్లో కూడా ఈ లోపాలు ఉన్నాయి. ఫస్ట్ ఇది అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. పర్ఫెక్ట్గా ఉంది ఎన్నికల కమిటీ అని ఎవరన్నా అనుకుంటే మాత్రం అది పొరపాటు. కాకపోతే దీనికి గెలుపు ఓటములకి సంబంధం లేదు. ఇప్పుడు డూప్లికేట్ ఓటర్స్ ఉన్నాడు, ఒక నియోజక ఒక సిటీలో ఒక చోట చేయించుకుని మళ్ళీ ఇంకో చోట చేయించుకుంటాడు, విలేజ్లో చేయించుకుని ఇక్కడ ఇవి ప్రతి నియోజకవర్గంలో ఉంటాయి. వీటిని అరికట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కానీ దీనికి గెలుపు ఓటములు లింక్ చేయటం అనేది కుట్రకోణం. ఎందుకనంటే ఆయన నిజంగా వ్యవస్థలో ఉన్న లోపాలని, లొసుగుల్ని సరిదిద్దాలని గనక అనుకునేటట్టయితే ఆయన ఎలక్షన్ కమిషి కమిషన్ ఏదైతే చెప్తుందో స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ రివిజన్ అని, దానికి ఒప్పుకొని ఉండేవాడు. ఫస్ట్ నంబర్ వన్, నిజాయితీగా సరిదిద్దాలని అనుకుంటే. నంబర్ టూ, ఎలక్షన్ కమిటీ రమ్మని వివరణ ఇవ్వటానికి రమ్మని చెప్పినప్పుడు మూడు వందల మందితో వివరణ అంటూ ఏమి ఉండదు కదండి, అందరికి తెలిసిందే కదా. ముప్పై మంది ఎక్కడైనా జరిగేదే ఇది. పార్టీకి ఇద్దరు చొప్పున ముప్పై మంది రండి అని చెప్ చెప్తే అదొక బూతు పదంలాగా, ఎలక్షన్ కమిటీ ఏదో తప్పు చేసిన దానిలాగా దాన్ని చూపించటం అనేది ఇది ఖచ్చితంగా కూడా తన వ్యూహంలో భాగం, పరిష్కారం కావాలని కోరుకోవట్ల. రెండోది. మూడోది, ఈసీ ఓకే, అందరూ ఏదైతే ఈసీ దీన్ని ఛాలెంజ్ చేసే వాళ్ళందరూ కూడా ఒక అఫిడవిట్ ఇవ్వాలనేది రూల్ ఉంది, ఇప్పటిది కాదు, వాళ్ళ ముత్తాతల దగ్గర నుంచి ఉంది అది, స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి. మరి దాన్ని అందరూ పాటించినా నేను పాటించను, నేను ఎక్సెప్షన్ అని చెప్పుకోవటం అనేది రాహుల్ గాంధీ ఎగైన్ కారణం ఒకటే, ఆయనకు పరిష్కారం ఇంట్రెస్ట్ లేదు, దీన్ని వ్యూహంగా అడ్డుపెట్టుకోవటమే ఇంట్రెస్ట్, దీన్ని ఒక మిషగా అడ్డుపెట్టుకోవటమే ఇంట్రెస్ట్. అసలు ఇవన్నీ ఎందుకండి? మరి వ్యవస్థల మీద నమ్మకం ఉంటే కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టుకి కోర్టులో దాని మీద కూడా నమ్మకం వెళ్ళడు. అంటే ఇవన్నీ ఏం చెప్తా ఉన్నాయి, ఆయనకి సమస్య పరిష్కారం కన్నా సమస్యని ఎత్తి చూపించి దాన్ని అడ్డం పెట్టుకొని మోడీ వ్యతిరేక ఫ్రంట్, మోడీకి వ్యతిరేకంగా ఇచ్చేయాలనేటువంటి భావనే ప్రధానం. క్లియర్గా అర్థమైపోతుంది ఇది. దాంట్లో నాకైతే సెకండ్ థాట్ అయితే ఏం లేదు. కాబట్టి సమస్య పరిష్కారం కాదు కోసం కాదు, సమస్యను అడ్డుపట్టుకని పార్లమెంటు సమావేశాలు జరగకుండా చూడాలా, సమస్యను అడ్డుపెట్టుకొని ఎన్నికల వ్యవస్థ క్రెడిబిలిటీని దెబ్బతీయాలా, సమస్యను అడ్డుపెట్టుకొని ప్రతిపక్షాలందరికీ నాయకత్వం వహించేటువంటి ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవాలా, సమస్యను అడ్డుపెట్టుకొని మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా లెజిటిమేట్గా ఎన్నిక కాలేదనే ప్రచారాన్ని కొనసాగించాలి, సమస్యను అడ్డుపెట్టుకొని ఎస్ఐఆర్ని రానివ్వకుండా చెయ్యాలి. ఇది స్థూలంగా రాహుల్ గాంధీ కుట్ర కోణంలో ఉన్నటువంటిది. ఇంతకన్నా ప్రధానమైంది మరి ఇది జరుగుతుంది కదా, రాహుల్ గాంధీ ఆలోచనలు ఇలా ఉన్నాయి. రాహుల్ గాంధీకి ఇంకా కూడా ఆలోచనలు అదేంటో తర్వాత చెప్తా. మరి ప్రతిపక్షాలు ఎందుకు ఆయనతో జతకట్టాయి? మిగతా విషయాల్లో జతకట్టం వేరు, ఇది అసలు ఎన్నికల వ్యవస్థనే కించపరిచే పద్ధతిలో రాహుల్ గాంధీ ఒక ప్రచారం మొదలు పెడితే ఒక అరాచకవాదిగా తను చట్టాల్లో చట్టపరంగా నేను ఏటిని కోర్టులకు వెళ్ళను, ఎలక్షన్ కమిటీ కమిషన్కి వెళ్ళను, కేవలం ప్రచారానికి ఉపయోగించుకుంటామంటే ప్రతిపక్షాలు ఎందుకు జతగట్టాయి? ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిపక్షాల్లో ప్రధానంగా ఇప్పుడు ముఖ్యంగా ఎస్ఐఆర్ వలన ఎఫెక్ట్ అవుతున్నటువంటి రెండు ప్రధాన రాష్ట్రాలు ఏంటంటే, ఒకటి బీహార్, రెండోది పశ్చిమ బెంగాల్. బీహార్లో ఆ బోర్డర్ జిల్లాలన్నీ కూడా డెమోగ్రఫిక్స్ మారినాయి, అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అక్కడ ఈ ఎస్ఐఆర్ జరగకూడదనేది వాళ్ళు కోరుకుంటున్నారు. ఇల్లీగల్ రోహింగ్యా బంగ్లాదేశీ ఓటర్లని నమోదు చేసుకున్నటువంటి ప్రక్రియ కొనసాగాలని కోరుకుంటున్నారు బీహార్లో ప్రతిపక్ష పార్టీలు. సరే, పశ్చిమ బెంగాల్కి ఏంటి మమతా బెనర్జీ? మమతా బెనర్జీకి అసలు ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. ఎందుకనంటే యాభై లక్షల నుంచి కోటి మంది దాకా ఉంటారు ఇల్లీగల్స్.
అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ ఉంది పశ్చిమ బెంగాల్. కోటి దాకా ఉంటాయని ఒక అంచనా, యాభై లక్షల నుంచి కోటి మధ్యలో ఉంటారు. సో వీళ్ళందరినీ కనుక ఎస్ఐఆర్ పెట్టి కనుక వాళ్ళని ప్రక్షాళన చేసేటట్టయితే మాత్రం ఆవిడ ఎన్నికల్లో ఓడిపోవటం ఖాయం. అందుకని ఆవిడకి ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ. సరే, మిగతా వాళ్ళు ఏంటంటే రాజకీయ లబ్ధి కోసం. మహారాష్ట్రలో శరద్ పవార్ మాట్లాడుతున్నాడు ఇవాళ, ఇద్దరు వచ్చి నా దగ్గర చెప్పారంటున్నాడు. మరి ఈ ఇద్దరిని ఆయన అంతకుముందు ఎందుకు మరి బయట పెట్టలేదు? అసలు ఆ ఇద్దరు పేర్లు ఏదో బయట పెట్టొచ్చు కదా, ఎఫ్ఐఆర్ లాడ్జ్ చేయొచ్చు కదా, ఎందుకు చేయలేదు? ఇది రాజకీయ లబ్ధి కోసం వాడు, ఎందుకంటే ఆ పార్లమెంట్లో గెలిచి అసెంబ్లీలో ఓడిపోవటం అనేది జీర్ణించుకోలేక. మరి తమిళనాడు డిఎంకే సంగతి చెప్పాల్సిన పని లేదు, ఎటువంటి అవకాశం వచ్చినా దాన్ని ఉపయోగించుకుంటుంది. పర్టికులర్గా అది అంత దేశం మీద ప్రేమన, ఎన్నికల వ్యవస్థ మీద, పార్లమెంట్ మీద, సుప్రీంకోర్టు మీద అంత ప్రేమ ఉన్న పార్టీ అయితే కాదు. ఎందుకంటే కొన్ని పార్టీలకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే, కొన్ని పార్టీలకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తే డిఎంకేకి ఫిఫ్టీ పర్సెంటే ఇవ్వగలం ఆ యాంగిల్లో. సో అటువంటి పార్టీ. సో అవి కాబట్టి వాటిని గురించి నేను పెద్దగా చెప్పాల్సిన పని లేదు. వీళ్ళందరూ కలిసి వాళ్ళు జరుగుతున్నది ఏంటంటే అసలు ప్రజాస్వామ్య వ్యవస్థలైన supreme court, election commission plus parliament వీటి మీద దాడి జరుగుతుంది, అది మనం మర్చిపోవద్దు. సరే, దీనికి ఇంకొక ఎడిషనల్ కోణం నాకు అనిపిస్తుంది ఏంటంటే, అది ఎంతవరకు మరి ముందు ముందు కాలం చెప్పాలి. బంగ్లాదేశ్ పరిణామాలను ఇక్కడ రిపీట్ చేయటానికి ఇది ఒక బంగారు అవకాశం లాగా రాహుల్ గాంధీ అనుకుంటున్నాడా, ఇది ప్రశ్న. ఎందుకనంటే ఆయనకు తెలుసు ఇవన్నీ కూడా, బంగ్లాదేశ్లో ఏం జరిగింది, డీప్ స్టేట్ ఇన్వాల్వ్మెంట్తోనే బంగ్లాదేశ్లో హసీనాను కూల్చేశారని తెలుసు. దానికి ముందు పూర్వరంగం ఏంటి, ఇదే ఎన్నికలు సక్రమంగా జరగలేదు, ఎన్నికలు అన్ని అన్ని అక్రమాలే జరిగినాయి అని మొదలుపెట్టి కో అక్కడి నుంచే పోరాటం మొదలైంది బంగ్లాదేశ్లో. మరి ఇక్కడికి అక్కడికి తేడా ఏంటి, అక్కడ బిఎన్పి బాయ్కాట్ చేసింది ఎన్నికల్ని, ప్రధాన ప్రతిపక్ష పార్టీ. ఇక్కడ అలా కాదు కదా, అందరూ పార్టిసిపేట్ చేశారు. ఒక ఇండి కూటమి దాదాపు రెండు వందల సీట్లు గెలుచుకుంది. దాంట్లో బయట ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ తృణమూలక ముప్పై ఏడో ఎన్నో గెలుచుకుంది. తర్వాత ఇంకా ఎన్నో పార్టీలు దాంట్లో దానికి సంబంధం బీజేడీ గెలుచుకుంది, ఎన్నో గెలుచుకున్నాయి. సో కాబట్టి ఇదే ఎన్నికైనట్టు ఇక్కడ అక్కడికిక్కడికి ఆ పోలిక లేదు. రెండోది, ఇక్కడ ఇంకా వ్యవస్థలు బలంగా ఉన్నాయి బంగ్లాదేశ్తో పోలిస్తే, ప్రజల్లో కూడా చైతన్యం ఉంది, మోడీ మీద విశ్వాసం ఉంది. సో ఇక్కడ ఆ పప్పులు ఉడకవు. ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. కాకపోతే ఇది ఇది దీన్ని ఇక్కడ రిపీట్ చేయడానికి రాహుల్ గాంధీ ప్రయత్నాలు సఫలం కావని నాకు అనిపిస్తుంది. అంత మాత్రాన ఎన్నికల కమిషన్ ఓటర్ల లిస్టులో అక్రమాలు లేవని ఎవరని అనుకుంటే అక్రమాలు ఇవ్వాలి కాదు, ఎప్పుడూ ఉన్నాయి. కాంగ్రెస్ గెలిచిన స్థానాల్లో ఉన్నాయి, బీజేపీ గెలిచిన స్థానంలో, అది మర్చిపోవద్దు. సో కాబట్టి ఇది పా పార్టీలకు అతీతంగా అది ఉన్నాయి, దాన్ని నేను ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాడు, జరుగుతుంది అది. ఇది జరగ జరుగుతుంది ఏంటంటే రాహుల్ గాంధీ అపరిపక్వతతోటి, తర్వాత అరాచకవాదంతో చేస్తున్నటువంటి ఈ ప్రక్రియని ప్రతిపక్షాల మద్దతిచ్చి తను తమ సెల్ఫ్ గోల్ తమే వేసుకుంటున్నాయనేది నాకు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఈ కుట్రకోణాన్ని బహిర్గతం చేయాల్సినటువంటి పాత్ర మరి ఎన్ ఎలక్షన్ కమిషన్ అన్నీ చేయలేదు, బీజేపీ చేయాల్సిన పని ఉంది. ప్రధాన పార్టీగా బీజేపీ ప్రతిపక్షాల డొల్లతనాన్ని, కుట్ర కోణాన్ని ప్రజలకి చెప్పటంలో సఫలమవుతుందా విఫలమవుతుందా అనే దాన్ని బట్టే రాజకీయ పరిణామాలు ఆధారపడి ఉన్నాయి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.